Hello friends, welcome back to our channel. మనం ఈ వీడియోలో ఒక పెళ్లి కొడుకు ఎదుర్కొన్న అవమానం గురించి తెలుసుకుందాం. చాలా ఊర్లలో ఇప్పటికీ కొన్ని పాత పద్ధతులను, పాతకాలపు అలవాట్లను పాటిస్తూ వస్తున్నారు. ఇక మనం టాపిక్లోకి వెళ్లే ముందు మీరు కనుక ఈ వీడియోను ఇంకా లైక్ చేసి ఉండకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్కరు ఒక్కో రకమైన పద్ధతి ఉంటూ ఉంటుంది. వాటి నుంచి ఇప్పటి వరకు వారు బయటకు రాలేకపోతున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఊరిలో జన్మించిన ఒక అబ్బాయి చదువుల కోసం అని వేరే ప్రదేశానికి వెళ్లాల్సి వచ్చింది. అలా వెళ్ళిన ఆ అబ్బాయి కొన్ని రోజుల తర్వాత ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. అలా ఆ అబ్బాయితో ప్రేమలో పడిన ఆ అమ్మాయి చాలా నల్లగా ఉండి వికారంగా ఉంది. అది ఆవిడ తప్పేమీ కాదు, ఆ అబ్బాయి చదువుకోవడానికి వెళ్ళిన ప్రదేశం అలాంటిది. అక్కడ అందరూ ప్రజలు దాదాపు అదే విధంగా ఉంటారు. ఈ అబ్బాయికి ఆ అమ్మాయి నచ్చడానికి కొన్ని కారణాలున్నాయి. అవేంటంటే, ఆ అబ్బాయి చదువుకోవడానికి వెళ్ళిన ఆ ప్రదేశం ఆ అబ్బాయికి చాలా కొత్త ప్రదేశం. అలాంటి ఆ ప్రదేశంలో ఆ అబ్బాయికి చాలా అవసరాలు ఏర్పడ్డాయి. అలాంటి సమయంలో ఆ అమ్మాయి తనకు చేదోడు వాదోడుగా ఉంటూ తనకు సహాయం చేసింది. మెల్లిమెల్లిగా వారిద్దరి మధ్య స్నేహం, ప్రేమ మొదలయ్యాయి. అలా ప్రేమించుకున్న వారిద్దరూ ఇంట్లో చెప్తే ఒప్పుకుంటారో లేదో అన్న భయంతో ఇంట్లో చెప్పకుండానే పెళ్లి చేసుకున్నారు. అలా పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి తన భార్య అయిన ఆ నల్లటి అమ్మాయిని తీసుకుని తన సొంత గ్రామానికి వెళ్ళాడు. అప్పుడు ఆ గ్రామం వారిద్దరిని వెలివేసింది. దాంతో పాతూరి కొన్ని శిక్షలను కూడా విధించింది. ఎందుకు అని అనుకుంటున్నారా? మొదటి తప్పు ప్రేమించడం, రెండవ తప్పు ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకోవడం, ఇక మూడో తప్పు ఆ నల్లగా ఉన్న అమ్మాయిని చేసుకోవడం. ఇలా ఆ అబ్బాయిపై తప్పుల మీద తప్పులు చూపిస్తూ ఆ అబ్బాయికి కఠినమైన శిక్షలు విధించారు. మొదట ఆ అబ్బాయి మెడలో పాత చెప్పులన్నింటితో తయారు చేసిన దండను వేశారు. అలాగే చెప్పులతో కొట్టారు. అన్నింటికంటే అతిపెద్ద శిక్ష చూసినట్లయితే ఆ అబ్బాయికి సగం జుట్టును గొరిగించారు. అలాగే సగం మీసాన్ని కూడా కొరిగించారు. అలాగే మళ్ళీ అవి పెరిగేంత వరకు తాను అలాగే ఉండాలని కూడా ఆదేశించారు. ఇలా అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అనే ఒక్క కారణంతో తనకు శిక్షల మీద శిక్షలను విధించారు. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.